నియోజకవర్గం ఉన్నప్పుడే మెదక్ జిల్లాలో మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచినటువంటి నియోజకవర్గం రామాయంపేట నియోజకవర్గం. నాడు వాసిరెడ్డి గారి గెలుపులో ఎట్లయితే కృషి చేసి మీరందరూ వాసనని గెలిపించడానికి సహకరించారో, వారి ఏజ్కి కొంచెం ఇటువంటి సమకాలికలో ఉన్న పెద్దలందరూ కూడా తిరిగి ఈ రోజు పార్టీలోకి రావడం అనేది నిజంగా అభినందించాల్సినటువంటి విషయం, స్వాగతించాల్సినటువంటి విషయం. బీజేపీలో ఎవరున్నారు, బీజేపీలో అంతా కొత్త కొత్త పోరలు, కొత్త వచ్చిన వాళ్ళే ఉన్నారన్న స్థితి నుంచి గ్రామాలు కదిలి ఈ రోజు నరేంద్రుడి నాయకత్వంలో పెద్దలు కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ మళ్ళొకసారి ప్రధానమంత్రి అవుతాడనే విషయాన్ని సంపూర్ణంగా విశ్వసించి భారతీయ జనతా పార్టీకి ఒక రకంగా కోనాపూర్ పుట్టినిల్లు లాంటిది. అనేక మంది ఏబీవీపీ నాయకుల్ని, ఆర్ఎస్ఎస్ కి సంఘ పెద్దల్ని భారతీయ జనతా పార్టీలోకి నాయకుల్ని పంపించినటువంటి గ్రామం. తిరిగి ఆ గ్రామంలో మీలాంటి పెద్దలందరూ కూడా ఈ రోజు పార్టీలోకి రావడం అనేది నిజంగా అభినందనీయం. మీ రాకతో మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధి లోపల భారతీయ జనతా పార్టీ మరింత బలోపెడుతుంది. అదే రకంగా త్వరలో జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల మీ బలం, మీ బలగంతో భారతీయ జనతా పార్టీకి గ్రామం లోపల అత్యధిక ఓట్లు రావాలని, నా గెలుపు లోపల మీరందరూ సహకరించాలని అందరినీ పేరు పేరున వేడుకుంటూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని తెలుగు నూతన సంవత్సరం క్రోధినామ సంవత్సరం రోజు ఏర్పాటు చేసిన ఈ గ్రామ పెద్దలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ విషయంలో చొరవ తీసుకున్న ఈ ప్రాంత జడ్పీటీసీ సభ్యుడు మిత్రుడు విజయ్ కుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు దయానంద రెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి పనిచేసిన ఈ గ్రామ పెద్దలకి, ఈ గ్రామ బూత్ అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు. మరొకసారి తెలుగు నూతన సంవత్సరం క్రోధినామ సంవత్సరం సందర్భంగా నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతోటి ఈ గ్రామం విరాజిల్లాలని మనస్ఫూర్తిగా నల్లపోచమ్మ తల్లి దేవతను వేడుకుంటాము. Thank you.